ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Malakpet వివాహిత శిరీష హత్య కేసులో ట్విస్ట్ నెలకొంది. అక్క కోసమే భార్య శిరీషను భర్త వినయ్ చంపినట్టుగా వెలుగు చూసింది. కేవలం తన అక్క మాట వినడం లేదనే కారణంతో భర్త వినయ్ శిరీషకు మత్తుమందు ఇచ్చి హత్య చేసినట్టుగా పోలీసులు నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం వినయ్ కుమార్ అతని అక్కను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు రాబట్టేందుకు వారిని విచారిస్తున్నారు. మలక్పేట్లోని వివాహిత శిరీష హత్య కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. శిరీష భర్త వినయ్ సోదరే హత్య చేసినట్లుగా తేలిందని పోలీసులు తెలిపారు. శిరీష హత్య గురించి తెలిసి కూడా సోదరికి అండగా వినయ్ నిలిచారని పేర్కొన్నారు. భార్య మృతదేహాన్ని మాయం చేయాలని భర్త వినయ్ అనుకున్నాడని వెల్లడించారు. శిరీషకు వినయ్ సోదరి మత్తుమందు ఇచ్చినట్టుగా పోలీసులు నిర్ధారించారు. శిరీష స్పృహ కోల్పోయాక ఊపిరాడకుండా చేసి చంపినట్లుగా పోలీసులు నిర్ధారించుకున్నారు. గుండెపోటుతో చనిపోయినట్లు శిరీష మేనమామకు భర్త వినయ్ తెలిపాడని వివరించారు. ఆమె మృతదేహాన్ని ఆసుపత్రిలోనే ఉంచాలని మృతురాలి మేనమామ కోరగా ఆయన చెప్పినా కూడా వినకుండా మృతదేహాన్ని వినయ్ తరలించాడు. యువతి మేనమామ ఆసుపత్రికి వచ్చేలోపు మృతదేహాన్ని అంబులెన్స్లో వినయ్ తరలించాడని పోలీసులు చెప్పారు. ఆ తర్వాత పోలీసుల సహకారంతో అంబులెన్స్ను వెంబడించి పట్టుకున్నారు. శిరీష హత్య కేసులో భర్త వినయ్, అతని సోదరుని పోలీసులు అరెస్టు చేశారు. పెళ్లైన ఏడాది నుంచి భార్యపై అనుమానంతో వినయ్ తరచూ గొడవ పడుతూ ఉండేవాడు. ఈ నెల రెండున ఉదయం పది గంటలకు భార్య సోదరి స్వాతికి ఫోన్ చేసి శిరీష గుండె నొప్పితో మరణించినట్లు ఫోన్ చేశాడు. ఈ విషయాన్ని స్వాతి నిజాంపేటలోని మేనమామ మధుకర్కు చెప్పింది. ఆయన వెంటనే శిరీష నెంబర్కు ఫోన్ చేసి తనతో మాట్లాడిన మహిళతో మేము వచ్చే వరకు మృతదేహాన్ని అక్కడే ఉంచాలని సూచించాడు. అనంతరం పలుమార్లు ఫోన్ చేసినా స్పందించకపోవడంతో ఆసుపత్రికి ఫోన్ చేశాడు. శిరీష మృతదేహాన్ని అంబులెన్స్లో స్వగ్రామానికి తీసుకువెళ్తున్నట్లు వారు సమాచారం ఇచ్చారు. ఆసుపత్రి నుంచి అంబులెన్స్ డ్రైవర్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసి ఆరా తీయడంతో నాగర్ కర్నూలు జిల్లాలోని స్వగ్రామానికి వెళ్తున్నట్లు చెప్పాడు. అయితే పోలీసుల ద్వారా ఫోన్ చేయించి మళ్లీ తిరిగి అంబులెన్స్లో మృతదేహాన్ని నగరానికి తీసుకువచ్చారు. పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అనుమానాస్పద మృతిగా చాదర్ఘట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
శిరీష మెడ చుట్టూ గాయాలను గమనించిన మృతురాలి బంధువులు వినయ్ను నిలదీయగా పొంతనలేని సమాధానాలు చెప్పినట్లు సమాచారం. ఛాతీ నొప్పితో కుప్పకూలిన సమయంలో సిపిఆర్ చేశానని, ఆ సమయంలో చేతిగోళ్లు గీసుకుపోయినట్లు ఒకసారి, మృతదేహాన్ని తరలించే సమయంలో కుదుపులకు గాయాలైనట్లు మరోసారి చెప్పాడు. ఊపిరాడకుండా చేయడంతోటే ఆమె మరణించినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.